హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజుల్లో మనం ఎవరికి మంచి చేసినా కానీ ఆ మంచి మనకు చెడుగానే ఎదురొస్తుంది. ఈ రోజుల్లో మనకు వచ్చిన పని, మనకు తెలిసిన పని ఏదైనా ఎదుటివాడి గురించి ఆలోచించకుండా మనకు వచ్చింది మనం చేసుకుంటూ పోవడమే. ఏమైనా అనుకుంటారేమో, వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేము ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మన ముందు మన మాటలు మాట్లాడతారు ఎవరైనా, మన వెనకాల వేరే మాటలు మాట్లాడతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మొహమాటానికి పోయి మనకు వచ్చిన పని మనం చేసుకోకుండా ఉంటే మన లైఫే వేస్ట్ అయిపోయిద్ది. అలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఎవరి టాలెంట్ ఏ టైంలో బయటకు వచ్చిద్దో, ఎలా ఉండిద్దో మనం చెప్పలేం కదా. బళ్ళు వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ బళ్ళు అవ్వచ్చు. నిర్భయంగా మన పని మనం చేసుకుంటూ వెళ్తేనే ఈ రోజుల్లో బతకగలం, లేదంటే బతకలేం ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి, మనందరం లైఫ్ మంచిగా సాగిపోవాలని కోరుకుంటూ, ఇది నిజం అనిపిస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.